హాయ్, హలో, నమస్తే. నేను మీ జేబీఆర్ jai bharath reddy అంటారు. సాయిప్రియ కన్స్ట్రక్షన్స్లో సీనియర్ మార్కెటింగ్ హెడ్గా చేస్తున్నాను. సో లాస్ట్ ఒక కొన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్తో ఒక మార్కెటింగ్లో, సేల్స్ అండ్ మార్కెటింగ్ రంగంలో అత్యంత నిష్ణాతునిగా వెలగడం జరిగింది. సో దాదాపుగా రెండు రాష్ట్రాల్లో జేబీఆర్ అనే పేరు తెలియని వ్యక్తి అనే ఉండడు. సో దానికి ఏంటంటే ఇప్పుడు అంటే నేను నా జర్నీ ఎలా స్టార్ట్ అయింది అంటే ఏ ఎందుకు వచ్చాను ఇక్కడికి, ఇక్కడికి వచ్చిన తర్వాత నా సక్సెస్ ఏంటి, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఏ విధంగా సక్సెస్ తెప్పిస్తున్నాను అనే దాని మీద ఈరోజు మీరందరూ నేను కలవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏంటి అంటే సో కా వెరీ అందరితో పాటే జనరల్గా నార్మల్ చదువులతో పాటు ఎక్కడ జాబ్ చేయాలన్న ఉద్దేశంతో ఎక్కడ గవర్నమెంట్ జాబ్ రాక ఏం రాక ఒక మార్కెటింగ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మార్కెటింగ్ సెలెక్ట్ చేసుకున్నాను. దానిలో ఇన్సూరెన్స్ కంపెనీలో ఒక బ్రాంచ్ మేనేజర్గా జాయిన్ అయ్యి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ మార్కెటింగ్ రంగంలో జర్నీ చేస్తూ తర్వాత నెక్స్ట్ ఫీల్డ్ చేంజ్ చేద్దాము, ఇదే మార్కెటింగ్ని నెక్స్ట్ లెవెల్ మార్కెటింగ్ని వెళ్దాము అనే ఒక ఉద్దేశంతో real estate రంగంలోకి రావడం జరిగింది. సో real estate లేక రంగంలోకి వచ్చినప్పుడు ఇనిషియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి. అంటే జనరల్గా అందరికీ ఉండే ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా, అంటే ఈవెన్ ఒకరోజు బయటికి వెళ్ళాలంటే కూడా మనకు టూ వీలర్ బండి ఉండింది, ఆ బండికి పెట్రోల్ కూడా పోయలేని పరిస్థితి. అంటే ఎవరైనా ఒక ఫ్రెండ్ వచ్చి ఫోన్ చేసినాడు అనుకోండి, బిజీగా ఉన్నా రాలేను అని తప్పించుకున్న రోజులు చాలా ఉన్నాయి. అంటే అందరి పరిస్థితి అట్లానే ఉంటుంది. అంటే కొన్నిసార్లు క్రెడిట్ కార్డు బిల్లు కూడా కట్టలేని పరిస్థితి. అంటే కొన్నిసార్లు అంటే ఇవన్నీ కూడా రకరకాల ఫేసెస్ అవన్నీ ప్రతి ఒక్కరికి కూడా ఎదురవుతుంటాయి. అలాంటి సిచ్యువేషన్స్లో వీటన్నిటినీ బయటపడాలన్న ఉద్దేశంతో అంటే ఏ ఫీల్డ్ ఎంచుకుంటే బాగుంటుంది, మనం ఏ విధంగా ఫీల్డ్ ఎంచుకోవడం పాటు ఒక అనుభవం కూడా ఉండాలి, అంటే మనం ఎదుగుతామనే ఐడియా కూడా ఉండాలి. అలాంటి ఫీల్డ్ ఎంచుకోవాలనే ఉద్దేశంతో real estate రంగంలోకి రావడం జరిగింది. సో ఈరోజు ఆ కష్టాలన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు. ఒకసారి ఆలోచించినట్లయితే నా కూతురు ఈరోజు మలేషియాలో టూ ఇయర్స్ నుండి కోర్స్ చేస్తున్నారు, అక్కడ చదువుకుంటున్నారు. మామూలుగా జనరల్గా ఒకసారి విజిట్కి వెళ్దాము అనుకునే వాళ్ళు ఇప్పటికి కూడా వెళ్ళలేకపోయి ఉంటారు వేరే దేశంకి. కానీ వేరే దేశంలో ఈ real estate రంగం వల్ల వేరే దేశంలో నేను నా కూతుర్ని చదివిస్తున్నాను. ప్లస్ ఒక బండి ఉంటే బండికి పెట్రోల్ వేసుకోలేని స్థాయిలో నుండి ఈరోజు ఒక త్రీ లగ్జరీ వెహికల్స్ కార్స్ కూడా నా దగ్గర ఉండడం జరిగింది. ఒక ఇన్నోవా క్రిస్టా ఉంది, ఎక్స్వీ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఎర్టిగా ఉంది. సో ఇలాంటి త్రీ కార్స్ మెయింటైన్ చేస్తున్న నా టీం కొరకు, నా దగ్గరకు వచ్చే వాళ్ళ కొరకు వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో, అంటే ఇలాంటి లగ్జరీ లైఫ్ని లీడ్ చేసే ముందు చాలా కష్టాలు ఎదురు అనుభవించాను. సో ఇప్పుడు మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఎవరన్నా ఉంటే, అంటే ఎలాంటి వ్యక్తి అయినా కూడా, ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అవుతున్నా కూడా, అంటే ఇప్పుడు సినిమా హీరోలు కూడా ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం యాడ్ చేస్తున్నారు. సో ఒక సినిమా చేస్తే వాళ్ళకి కొన్ని క్రోర్స్ వస్తాయి, అయినా కూడా ఎక్స్ట్రా మనీ కోసం కొన్ని యాడ్స్లో కూడా చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళే చేసినప్పుడు ఒక టీచర్ననో, లేకుంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ననో, లేదంటే ఒక అన్ఎంప్లాయ్ననో, ఒక డాక్టర్ననో, ఒక ఇంకా ఏదైనా ఎనీ ఎంప్లాయ్మెంట్ ఎనీ బిజినెస్ చేస్తున్నని కంపల్సరీ ఇంకొక అడిషనల్ ఇన్కమ్ ఉండడం అనేది తెలివైన నిర్ణయము. సో అలా నిర్ణయం చేసుకున్న వాళ్ళకి అంటే చాలామంది కూడా అంటే ఇప్పుడు డిగ్రీ అయిపోయి వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకి సరైన గైడెన్స్ ఇచ్చి మనం ఈ ఫీల్డ్లో ఎలా రాణించాలి, అంటే ఏ విధంగా ఎదగాలి అనే దానికి మనం ఒక గైడెన్స్ ఇస్తున్నాము, సపోర్ట్ చేస్తున్నాము. సో ఈ సపోర్ట్లో మీరు బాగా మడగాల అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించవచ్చు. నీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉండొచ్చు, ఖచ్చితంగా తీసి పక్కకు పడేస్తాను. అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది, నీవు ఎలాంటి ఫేస్ చేస్తున్నని, ప్లస్ ఎలాంటి నువ్వు లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నావో చెప్తే దాన్ని ఖచ్చితంగా రీచ్ అయ్యేంత వరకు నా సపోర్ట్ ఉంటుంది, నా గైడెన్స్ ఉంటుంది. నేను ఫేస్ చేసినటివి నువ్వు ఫేస్ చేసకుండా జీవితంలో రాణించాలనే విషయంతో నేను సపోర్ట్ చేస్తానని మీకు చెప్తున్నాను. సో నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండని నేను మాత్రమే తీర్చగలను మీకు ఖచ్చితంగా కూడా. అంటే నువ్వు కాన్ఫిడెంట్ అయితే, సార్ నాకు ఈ సమస్య ఉంది, మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను ఎట్లా బయటికి రావాలి, నేను ఏ విధంగా ఎదగాలి అనే మీకు ఆలోచన ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా తీర్చి అవతల పాడేద్దాం, ఎలాంటి సమస్య అయినా ఉండని. అంటే ప్రతి దానికి ఏంటంటే ఇప్పుడు ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా, మానవ సంబంధాలన్నీ కూడా మనీ సంబంధాలు అయిపోయినాయి. సో కాబట్టి మనీ ఉంటే ఏదైనా రీచ్ అవుతుందండి. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఫస్ట్ పర్సన్ మీకు ఇన్విటేషన్ రావాలి అంటే నీ దగ్గర మనీ ఉండాలి, నీకు క్యాపబిలిటీ ఉండాలి. సో కాబట్టి అలాంటి దా సిచ్యువేషన్, అలాంటి దాన్ని మనతో ఇద్దరం కలిసి మీరు నేను నాతో ఒక మీరు ఒక్క కనీసం అంటే కూడా వంద రోజులు జర్నీ చేయండి, ఖచ్చితంగా నీ సక్సెస్ ఎందుకు కావో నేను చూసుకుంటాను. ఇది అండి హామీ. ఖచ్చితంగా మీరు అలా డిసైడ్ అయి ఉంటే ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీరు ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేయండి. ఖచ్చితంగా కూడా మనం కలిసి జర్నీ చేద్దాం, కలిసి విజయం సాధిద్దాం, కలిసి పోరాడదాం, కలిసి సక్సెస్ సాధిద్దాం. Thank you, thank you, thank you.